ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభు యొక్క దివ్యనామంలో శుభమును పలుకుతూ నాటి బంగారు పొరగా నేను ఆరంభిస్తానండి. ప్రభు ఇచ్చినటువంటి చక్కని తలంపుని మరి దైవజనుల అనుభవాల్లో నేను మీతో పంచుకుంటాను. అయితే బైబిల్లో విశ్వాస వీరుల గాథలు అన్ని తరాల యువకులకు, యువతులకు గొప్ప స్ఫూర్తినిస్తాయి. అన్ని వయసు వారికి కూడా స్ఫూర్తినే ఇస్తాయి. దానియేలు యువకుడైనను తను నమ్మిన సిద్ధాంతాల కోసం నిలబడినవాడై మంచి సుగుణాలు అలవాటు కలిగి రాజును ఆశ్చర్యపరిచేవాడు. అతని ధైర్యము, తెగింపు, దృఢచిత్తము, బుద్ధిబలము ఉన్న వీరోచిత లక్షణాలు గల నాయకులను మనం కూడా అనుకరించాలని తలంచుకోవాలి. ఎవడైతే దైవశక్తిని ప్రార్థన ద్వారా అనుకరించి పొందుతారో వారి జీవితంలో దృఢంగా ఉంటారు, గొప్ప పనులకు కారకులవుతారు. రహస్య ప్రార్థన, ఏకాంత ప్రార్థన, ప్రతి విశ్వాసికి క్రమంగా ప్రార్థన గొప్ప సత్ఫలితాన్ని ఇస్తుంది. అది నిజం. ప్రతి జీవికి కళ్ళు కనే కండ్లుంటాయి. ధైర్యంగా కన్న కళ్ళు నిజం చేసేందుకు సాహసం చూపుతూ శ్రమపడాలి, కష్టించాలి. దృఢ సంకల్పము, ఖచ్చితమైన ప్రణాళికలు ఉండాలి, కృషి ఉండాలి. అప్పుడు ఉత్త కళ్ళకంటూ కూర్చుంటే కాదు, అది పకటి కళ్ళు అయిపోతాయి. దర్శనం లేనప్పుడు జనులు నశిస్తారు. ఒక గోల్ ఉండాలి, ఒక దర్శనం ఉండాలి. ఆ దర్శనాల ఫలితమే కదా యోహాను ప్రకటన గ్రంథం రాశాడు. భవిష్యత్తులో క్రీస్తు రాకడకు జరగనున్న సంఘటనలన్నీ కూడా ప్రతి విశ్వాసికి మేలు కలుగుటకు ఆ ఒక్క వ్యక్తి కృషే కదా ఆధారము తరతరాలకి. నిజంగానే ప్రభు మనకిచ్చినటువంటి అవకాశాలను మనం వినియోగించుకుంటూ ఈ జీవితంలో దేవుడిచ్చిన కుటుంబ వ్యవస్థపై కూడా ప్రేమ ఆప్యాయతలు చూపాలి, నమ్మకత్వం చూపాలి, మంచి స్నేహితులను అభిమానించుకోవాలి. అదే మనకి గొప్ప ఐశ్వర్యము. ఆ సదావకాశాల కన్నా చాలా శ్రేష్టమైన దివ్యానుభవాలు వారి కొరకు సదా మనం ఎప్పుడు కూడా మన గుండెల్లో వారందరిని ఉంచుకొని మనం అందరి కోసం మనకి ఇవ్వబడినటువంటి కుటుంబము, సమాజము, స్నేహితులు, స్వకీయుల కోసం మనం బాధ్యత కలిగి ప్రార్థించాలండి. ప్రభువా, వారిని ఆనందంగా ఉంచు, జీవిత ప్రయాణంలో క్షేమం వారికి వెంటాడాలి. మంచి ఆరోగ్యము, సకల సమృద్ధి, నిండిపోయినటువంటి ఐశ్వర్యంతో పాటు ప్రభువా నీ తోడు వారికి సర్వదా రక్షణ ఇవ్వాలి అని మనం నీ దీనంగా క్షణక్షణం ప్రార్థించాలి. ఎల్లప్పుడూ నేను అనే స్వార్థం వీడి మనం అనే భావం నిలిపితే సర్వసుఖాలు లభిస్తాయి. సమయము, మంచి స్నేహితులు, ఈ రెండు అంశాలు వృద్ధులయ్యే కొద్దీ మనకది సంపదగానే భద్రపరుచుకోవాలి.
నిజంగా నేను కూడా పాత స్నేహితులతో మాట్లాడితే నా ఒంటరితనంలో నాకు ఎంతో తృప్తి, ఎంతో ఆనందం. వారి కోసం ప్రార్థించటం అదొక చక్కని ఆలంబనగా నా దేవుడు నాకు ఇచ్చాడు అనిపిస్తుంది. గడిచిన జీవితం ఎప్పుడూ తిరిగి రాదు. ప్రతి క్షణం ప్రేమతో పంచుకుని సంతోషంగా గడపటమే నేర్చుకోవాలి. మరి ఒంటరిగా బాధల్లో ఉండే వాళ్ళని పలకరించినప్పుడు వాళ్ళకి ఎంతో, నువ్వు బాధలో ఉంటూ కూడా మమ్మల్ని ఆదరించావు, ధైర్యపరిచావని వాళ్ళు ఎంతో తృప్తిగా మాట్లాడితే అది నిజంగా నేను చేస్తున్న సేవలో ఒక భాగమని దేవుని స్తుతిస్తూ సాగిపోతున్నానండి. అలాగే మనం మంచి తలపోస్తూ మంచిది చేస్తూ సాగిపోదాం. ఈ దినాన్న మరి దేవుని యొక్క గుణగణాలు కొన్ని ఒక భక్తులు చెప్పగా నేను అది సేకరించి మీకు పంచుకుంటున్నాను. Good believer with good qualities. అది కాపర్లే కావక్కర్లేదు, విశ్వాసులు కూడా మంచి లక్షణాలు కలిగి ఉండాలి. మంచి 12 గుణాలని చెప్తూ నాకు 9 గుణాలు నాకు అందుకున్నాను. ఆ 9 గుణాలు ఈరోజు మీకు చెప్తాను. అది ఎట్టి గుణాలు కలిగి ఉండాలి, ఎట్టి బాధ్యత గల గుణాలు విశ్వాసులు కావాలి అనేది మనం గమనించుకోవాలి. మరి వాక్యమే మనకి ఎక్కువ సందేశాలను ఇచ్చేది. 2 తిమోతి 3:16-17 దైవజనుడు సంసిద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష వేయుటకు ప్రయోజనకరమైంది. కాబట్టి జీవము గల శక్తి గల మరి పాదములకు వెలుగైనటువంటి ప్రయోజనకరమైన వాక్యాన్ని మనం లక్ష్య పెట్టాలి. అది నెమ్మది కలిగించేది, మనకి ఆదరించేది. మరి అది దేవుని వాక్యము, దేవుని సాక్షాత్తు అది దేవుని చట్టమే. ఇది మన దగ్గర దగ్గర చుట్టం అని బైబిల్ని అనుకుంటున్నామేమో, అది ఆషామాషిగా తీసుకోకూడదు. అది సరదాగా తీసుకుంటున్నామా? పైనుండి భూమికి వచ్చిన చట్టమే, రాజ్యాంగం ఉన్నట్టే, పౌరులుగా బతుకుతున్నట్టే ఈ సార్వత్రిక సంఘ సభ్యులుగా ఆ బైబిల్ మనల్ని ఆజ్ఞలు విధులు అన్నీ పాటిస్తూ అప్పుడే మనం పరిపూర్ణం కాగలం. బాప్టిజం తీసుకున్న రోజు పాపాలు కడుగబడి ఉంటాయి. పదే పదే నేను చెప్తూ ఉన్నాను, ఆ పాపాలు కడగబడిన అనుభవం వేరు, తర్వాత పవిత్రపరచబడటం వేరు, తర్వాత పరిపూర్ణులుగా సాగిపోవటం వేరు. ఈ 3 అనుభవాలు మనం గుర్తుంచుకోవాలి. అది 3 స్టేజీలే. తెలియకనే మరి పాపపు స్థితిలో ఇగ్నరెంట్గా జీవిస్తూ ఉంటారు. కానీ గుర్తుంచుకుని ప్రభు రక్తంలో మన పాపాలు ప్రక్షాళన చేసుకున్న వారు ఒక స్టేజీ. రెండో స్టేజ్లో మన యేసు రక్తమును కడుగబడి పాపం జోలికి వెళ్ళకూడదు, దాన్ని అసహించుకొని విసర్జించాలి. మూడో స్టేజ్లో పరలోక వారసులుగా మరి దేవుని 1 కొరింథీ 2 కొరింథీ 13:5-13 వరకు పరిశుద్ధులుగా పరిపూర్ణులుగా కావాలి. మీరు విశ్వాసలో కాదో మనల్ని మనమే పరీక్షించుకోవాలి. మనము ఇతరులు విమర్శించడానికి ఆశిస్తున్నామా? మన కంటిలో దూలం ఉంచుకుని ఇతరుల కంటి నలుసు వెతుకుతున్నామా? మనమే మనం సరి చేసుకోవడానికి ఇష్టపడాలి. 9వ వచనంలో బలహీనులై ఉండి సంపూర్ణులు కావాలని పౌలు ప్రార్థిస్తూ ఉన్నాడు. 2 కొరింథీ 1:1 పౌలు తిమోతి అక్కయ్య అనే ప్రాంతంలో పరిశుద్ధులకు రాస్తున్నా అని చెప్పి స్టార్ట్ చేసి రెండో స్టేజ్లో వారికి రాశాడు. మూడో స్టేజ్కే పరిపూర్ణులు కావాలని కోరుకుంటున్నాడు. పరిపూర్ణులై ఉండాలి, హోలీగా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి. మత్తయిలో కూడా 5:48లో ఉంది కదా, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండండి. మరి ఆయన చెప్పిన మాటలు మనం వినాలి కదా. పరిపూర్ణతలోనికి మనం సాగిపోవాలి. మన జీవితం ఎదగాలి, తగ్గిపోరాదు. సగటు విశ్వాసం ఎట్లుండాలి? మొదటి గుణం ఏమంటే ప్రేమ కలిగి ఉండాలి. ఫస్ట్ మనకి ప్రేమ, అది దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఒకరినొకరు ప్రేమించుకోవాలి. 1 యోహాను 4:7-8 కూడా ప్రేమ దేవుని మూలంగానే కలిగిందని కూడా రాస్తుంది. 21వ వచనంలో కూడా దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమించాలని ఆజ్ఞ పొందాం. కాబట్టి మన తోటి వారిని కూడా ప్రేమించాలి. రెండు ఆజ్ఞలు అంతే కదండి. దేవుణ్ణి ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి, అది ఆజ్ఞది. 13 యోహాను 34లో ఒకరినొకరు ప్రేమించాలి, నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించాలి. లెక్క చెప్పే అవసరం ఉంది. 1 థెస్సలొనీకయులు 4:9 సహోదర ప్రేమ గురించి ఒకరినొకరు ప్రేమించుకుంటాక నేను నేర్పిస్తున్నాను. ఇక్కడ ప్రాముఖ్యమైన మాట ఆజ్ఞ ఉందండి. ఒకరినొకరు ప్రేమించడం నేర్పిస్తున్నారటండి. హెబ్రీ 13:1 సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయండి. 2 యోహాను 1:5 కాగా క్రొత్త ఆజ్ఞ మరి ప్రేమించాలని వేడుకుంటున్నాను. పదే పదే రిపీట్ చేస్తూ చెప్పారంటే ఆ మొదటి గుణము ప్రేమ అయి ఉంది. ఆ ప్రేమ కలిగి ఉండటానికి ఆశపడాలి. మరి చిన్ని మంట ఆరంభమై అడవిని కూడా కాల్చేయగలదు. తర్వాత మనం సైతాన్ తంత్రాలు ఎరగని వారం కాదు. ప్రేమ నుంచి తొలగించడానికి మనం సైతాన్ ఎన్నో రీతులుగా ప్రయత్నించినప్పటికీ మనం ప్రేమను నిలకడగా ఉంచుకొని ఇతరుల్ని ప్రేమించడానికి సిద్ధపడాలి. రెండవ గుణము అది ప్రభు మనకు చెప్పినటువంటి చక్కని మాట, క్షమించాలి. క్రియల ద్వారా మనం క్షమించాలి. క్షమానుభవం కావాలి. అందుకనే పరలోక ప్రార్థనలో ప్రభు చక్కగా నేర్పారు, మా అపరాధములు క్షమించి, మరి ప్రభు మన అపరాధాలు క్షమిస్తే మనం ఇతరుల అపరాధాలు క్షమించాలి. మత్తయి 6:12 కూడా నువ్వు క్షమించుతుంటే నువ్వు క్షమించినట్లే మేము ఇతరులు క్షమిస్తామని పరలోక ప్రార్థనలో ధైర్యంగా చెప్పేస్తాం, వల్లించేస్తాం. కానీ అర్థవంతంగా వల్లిస్తే మనకు నిజమైన అర్థం తెలుస్తుందండి. 7 70 సార్లు అంటే అన్ని సార్లు అని లెక్క కాదు అక్కడ. అంటే ఎన్ని అనంతంగా మనం ప్రేమించాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ గంభీరమైన సత్యంగా ప్రేమించాలి. ఆ సందర్భంలోనే మత్తయి 18వ అధ్యాయంలో 10,000 తలాంతులు అప్పించిన వాడు కఠినంగా ఉండటం, ప్రభు ఇంకొకడు క్షమించటం ఆ కథ చెప్తాడు కదా. యోహాను 13:13లో బోధకుడను ప్రభుడను గనుక మీరు నా దగ్గర మరి ఇతరుల పాదాలు కడగవలసినటువంటిది నేర్పించాడు ఆయన. ప్రేమ చూపి నేను చేసింది చూశారు కదా అని కూడా అడిగాడు. గర్వము లేని స్థితి, హ్యూమిలిటీ, నిగర్వంగా ఉండటం, నమ్రతతో ఉండటం, తగ్గింపు కలిగి ఉండటం, పరిచారం చేయడానికి వచ్చాను అని చెప్పాడు. చేయించుకోవడానికి రాలేదు, అనేకులకే ప్రాణ క్రయధనముగా చెల్లించటాకే వచ్చారు ఆయన. మరి నిజంగానే బైబిల్లో నెబుకద్నెజరు కొమ్ములు పెరిగినాయి, గడ్డి తినిపించాడు కదా. క్రైస్తవ్యం ఒక సముద్రం, మనం నేర్చుకున్నది తెలుసుకున్నది ఒక చిన్న నీటి బిందువే. 2000 క్రితమే క్రైస్తవ్యం రాకముందే దేవుని యొక్క ప్రణాళిక ఏర్పడింది. ఇలా క్రీస్తు వస్తాడు, ఇలా ఆయన మన పరలోక రాజ్యానికి వారసులను చేస్తాడు అనేది అది మనకు ముందుగానే ఉంది. జగత్ పునాది వేయబడక ముందే నిర్ణయించారు. నిన్ను నన్ను గర్భంలో పిండంగా ఉన్నప్పుడే ఆయన నిర్ణయించుకున్నాడు మనం ఏం చేయాలో, సిలువనెత్తుకుని వెంబడించాలి. లూకా 9:23లో ఆ అనుభవం కూడా మనకుంటుంది. అంతేకాదు, హతసాక్షులైన వారి త్యాగం కూడా గొప్పదే. అది ప్రేమ, క్షమ మనం తెలుసుకుందాం. మన అతిశయం ఏంటి? మన ఎంటీ వెసిల్స్లో ఎక్కువగా శబ్దాలు ఇస్తాయి, నిండుకుండా తొడకదు. మనం ప్రేమిస్తున్నామని మనం డప్పాలు కొట్టుకోవడం కాదు, నిజంగా అనామకంగా త్యాగపూరితంగా ఇతరులకు దానం చేయాలి, ఇతరులు ప్రేమించాలి, గుర్తించుకొని మన పొగడాలని కోరుకోకుండా నమ్మకంగా ప్రేమించడం నేర్చుకుందాం. మూడవది గర్వం లేని స్థితి. నమ్రత కలిగిన వారికి తగ్గింపు, గర్వం లేకుండా ఉండాలండి, ఆ గుణం కావాలి. మత్తయి 9:36లో ప్రజలు కాపర్లేని గొర్రెల వలె ఉందన్న ఆయన he moved with compassion. అది చాలా ఇంగ్లీష్లో చాలా పవర్ఫుల్గా ఉంటుందండి ఆ మాట. కనికరపడ్డాడు. మరి సరైన స్థితిలోని వారిని చూసి బాధపడ్డాడు. విసిగి చెదిరి ఉన్న వారిని, ట్రాక్లో లేని వారిని చూసి మనం కూడా మన మెచ్యూరిటీ వాళ్ళకి లేనప్పుడు జాలి పడాలి కానీ విమర్శించటం కానీ నవ్వుకోవడం కానీ అలా చేయకూడదు. ఆ రకంగా మరి సత్య మార్గంలో లేని వారి పట్ల కనికరం చూపాలి. బైబిల్ నాలెడ్జ్ కూడా మనకంటే తక్కువ ఉండే వాళ్ళని ఇది కూడా రాదా మీకు, ఇది కూడా తెలియదా అని అనకూడదు. మనం తెలిసింది మనం ఎంతో ప్రేమపూర్వకంగా వాళ్ళకి గైడెన్స్ ఇవ్వాలి. ఆత్మస్థితిలో లేని వారి ఎడల కామెంట్ చేయకుండా చాలా సహనంతో వర్తించడం నేర్చుకోవాలి. వాళ్ళ కోసం ప్రార్థించాలి, వారికి బోధించాలి, వాళ్ళని గాయపరచకూడదు. కనికరం గలవారు ధన్యులు, వాళ్ళ కనికరం పొందుతారు. అయితే ఐదవదిగా మత్తయి 19:13, 14లో మరి చిన్నపిల్లలను ఆటంకపరిచినప్పుడు ఆటంకపరచద్దు, ఇలాంటి వారితే పరలోక రాజ్యం అని ఆ శిష్యులు వాళ్ళని విసిగించి పోపోండి అని అన్నప్పుడు ఆయన వాళ్ళు ఎంతగానో దగ్గర తీసుకున్నాడు, ఎంత సహనంతో మాట్లాడాడు. ఈ కోప్పడలేదు, సాత్వికం గలవాడిగా తన మనస్తత్వం చూపించాడండి. అటువంటి జెంటిల్నెస్ అది. ఐదో పాయింట్ జెంటిల్నెస్, సాత్వికము, మీక్నెస్. అది ఆ రకంగా మనం దేవుడు కూడా సాక్ష్యం చెప్పింది కూడా మరి మత్తయి 11:29లో కూడా నేను సాత్వికుడు దీన మనసు గలవాడిని అన్నాడు. నిజంగా ఆయనే ఒప్పుకున్నాడండి అక్కడ సాత్వికుడని. మనసులో స్థిరపరచుకుని మనం కూడా మరి ఆ వైఖరి అలవాటు చేసుకోవాలి. 1 సమూయేలు 25:25లో నాబాలు కూడా మొరటివాడే. అబిగయలు నాబాలు లక్ష ఎంతో మొరటివాడిగా ఉన్నప్పుడు అబిగయలు ఎంతో చక్కగా మరి ఈ నేచర్ ఏంటి, నా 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 భర్త ఇటువంటి వాడే అయితే ఏ రకంగా మరి ఆయన మంచితనం చేసుకోవాలో ఆయన ఎంతో సూటిగా ఆయన జాలి పడుతూ మరి గమనించుకుని దావీదు కూడా మంచిగా రియాక్షన్ ఇచ్చి తర్వాత భార్యగా చేసుకున్నాడు అనుకోండి. కానీ తన భర్తను మరి గమనించుకుని తను ఎంత సాత్వికంతో ప్రవర్తించిందో అది ఆశ్చర్యకరమైన అనుభవమే. అయితే మనం ఈ అనుభవాల్లో ప్రతి ఆదివారం చర్చికి మనం ఇదే ఇదే ఇది ఈ అనుభవాల్లోనే మనము ఆశ నిగ్రహం అని కూడా అనుకుంటాం. అది మనం కంట్రోల్ చేసుకోవడం. అది 2 కొరింథీ 13:9, 11. తర్వాత పాపము నుండి పరిశుద్ధత, పరిశుద్ధత నుండి పరిపూర్ణత. ఇది మరి ఈ అనుభవంలో ప్రేమ అనే గుణం కావాలి. తర్వాత మరి క్షమించే అది మనసు కావాలి. మళ్ళీ చెప్పుకుందాం, నమ్రత, గర్వం లేని పరిస్థితి కావాలి, కనికరం గల గుణం కావాలి, సాత్వికమైన మనసు కావాలి, నిగ్రహము గల మనసు కావాలి. మరి ఏడవదిగా క్రీస్తు సంఘానికి శిరస్సు, ఆయన ఆదేశాలు స్వీకరించాలి. 1 తిమోతి 1:12లో విశ్వసించే వారికి మాదిరిగా ఉంటకు విశ్వాసమునకు కర్తయు కొనసాగించేవాడని యేసువైపు చూస్తూ మనం కూడా ఆ దేవుడు ఏ విధంగా అయితే ఆయన దేవుని దగ్గర క్రీస్తు ఎంత లోబడి మాదిరికరంగా తగ్గించుకుని ఉన్నాడో అదే రీతిగా మనం కూడా మన క్రీస్తుకు మన విధేయత చూపించాలి. అది ఆ విధేయత చూపించే అనుభవమే దీర్ఘ శాంతము. సౌలు కూడా పౌలుగా మారినప్పుడు తను తన యొక్క బలహీనత ఏ రకంగా ఉన్నదో అది క్రీస్తు సహనము ద్వారా, దీర్ఘశాంతము ద్వారా హింసకరుడు హానికరుడని ఏ విధంగా తను క్షమించాడో అది గ్రహించుకుని ఆయన దీర్ఘశాంతము ద్వారా మారాడు. చాలామంది మరి సాక్ష్యము ఇచ్చేటప్పుడు నా భార్య ఎంత సహనం చూపింది, నా భార్య నేను తాగొచ్చినప్పుడు కొట్టినప్పుడు ఎన్ని సంవత్సరాలు ఓర్చుకుంది, ఆవిడ సహనమే నన్ను మార్చిందని చెప్తారు. అదే రీతిగా భార్య రూడ్గా ఉన్నప్పుడు భర్త నన్ను ఎప్పుడు కూడా నా భర్త నన్ను బలవంతం చేయలేదు క్రీస్తు నమ్మమని, ఆయన సహనమే చూసి మారానని భార్య చెప్పటం విన్నాం. ఈ రకంగా సహనం మనుషులు మారుస్తుంది. మరి ఈ రకంగా అటువంటి దీర్ఘశాంతము క్రీస్తులో ఉన్నది. మనలో కూడా ఉంటేనే ఇతరులను మనం ఆకర్షించగలం. అది మనం గమనిద్దాం. తర్వాత 8వ పాయింట్గా దేవుడు మన దగ్గర మనము దేవుని దగ్గర నేర్చుకోవాలన్నది గమనించుకోవాలి. ఫిలిప్పీ 2:8 ఆకారమందు మనిషిగా కనబడి తను తాను తగ్గించుకున్నాడు. విధేయత అనే లక్షణము చూపించాడు. సిలువలో కూడా ఆయన విధేయుడయ్యాడు. విధేయత అనే లక్షణం మనలో ఉండాలి. మరి ఇప్పటి వరకు మనం ప్రేమ, క్షమ, నమ్రత, తగ్గింపు, మరి కనికరం గల గుణము, మీక్నెస్, తర్వాత సాత్వికమైన మనస్సు, నిగ్రహము గల మనస్సు, తర్వాత దీర్ఘశాంతం గల మనస్సు నేర్చుకుందాం. ఇప్పుడు మనము విధేయత అనే మనసు కూడా క్రీస్తులో ఉండే మనసును మనం అలవర్చుకోవడానికి నేర్చుకోవాలి. క్రీస్తు దగ్గర మనం నేర్చుకునే వారిగా ఉండాలి. యోహాను 14 మరి 13:13 కూడా నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చాలి. నిజాయితీ చూపించాడండి ఇక్కడ 9వ పాయింట్గా. నిజాయితీగా ఆయన ఒప్పుకున్నాడు. అన్ని అనుభవాలు కూడా నిజాయితీగా స్పష్టంగా మనకు యోహాను 6:38 మరి తండ్రి నా పైగా ఉన్నాడు అని ఆయన ఒప్పుకుని చెప్పుకున్నాడు. 14:29 నా తండ్రి నాకంటే గొప్పవాడు, నేను ఆయన ధర్మాన్ని నెరవేర్చాలి నేను అని ప్రదర్శించి గర్వం ఉంచుకోకుండా, మరి సుంకరి పరిసయ్యుడు వాళ్ళ ప్రార్థనలు గమనిస్తే పరిసయ్యుడు ఎంత బోస్ చేసుకున్నాడు, ఈ సుంకరిలాగా లేడని కూడా అవమానపరిచాడు. కానీ పాపి, నేను పాపిని అని ఒప్పుకున్న సుంకరి నిజాయితీ చూపించాడు. తను మంచి మరి అభినందన పొందుకున్నాడు. తను ప్రార్థన గుర్తించబడింది. మరి ప్రభువు దగ్గర మనం అటువంటి తగ్గింపుతో ఉందున్నట్టుగా నిజాయితీగా ఒప్పుకోవాలి. నిత్య జీవం ఇప్పుడు 9 పాయింట్లు తీసుకుందాం. ఇంకా ఎన్నో విలువైన అనుభవాలు క్రీస్తులో ఉన్నాయి. మనం ఈ 9 అనుభవాలన్నా ఈరోజు నేర్చుకుందాం క్లుప్తంగా. మరి మనం ఎన్నో సంవత్సరాలుగా మరి క్రైస్తవ జీవితంలో జీవిస్తూ ఇన్ని అనుభవాలు చిన్న చిన్న మాటల్లోనే ఎలా బ్రతకాలని తెలిసి కూడా మనం అవలంబించలేకపోతే, సుఖశాంతులు పొందుకోలేకపోతే వ్యర్థులమండి. ఇప్పటికైనా మనము వెనుక మరిచి ముందుకు వేగిరపడుతూ మరి మన పందెంలో పందాన్ని ఓపికగా పరిగెత్తుతూ, గురి చూసి పరిగెత్తుతూ విశ్వాస జీవితాన్ని మరి చాలా శ్రద్ధతో బాధ్యతతో కొనసాగించుకుంటూ ఇక్కడ మరి నిత్యజీవం పొందాలంటే మరి ఎంతగా మనం తాపత్రయపడాలో, ఎంతగా పవిత్రత కాపాడుకోవాలో, పరిపూర్ణులు కావాలో ఆలోచించుకుందాం. యెషయా 2:22 నాసికారంధ్రముకు ప్రాణము గల నరునికి ఏ విషయంలో మనం లక్ష్య పెట్టగలమో ఆ మనుషులు ఆవిరి వంటి వారి. నేను ఏమాత్రం వాడు దాన్ని నీ దేవుడు ఇంతగా ప్రేమించడానికి నేను అనే పదం మర్చిపోయి ప్రభువులో మనము సాత్వికంతోనూ మరి నమ్రతతోనూ వినయముతోనూ మన విశ్వాస జీవితాన్ని మనం కొనసాగించడానికి ప్రభు మనందరికీ కృపచూపుగాక, మనకి అట్టి ధన్యత ఇచ్చుగాక. ఆమెన్.